లేవరా.
ఏ వద్దని చెప్పాను కదా.
అమ్మా, వైసీపీ పార్టీ నుంచి వచ్చాము. జగనన్న పాలన చూశారు కదమ్మా, మీ బిడ్డ భవిష్యత్తు బాగుంది కదా. ఇంకా ఇలాగే ఉండాలంటే మీరు మా వైసీపీకి ఓటేయాలి.
ఉద్యోగాలు లేక పిల్లలు వలసలు పోతున్నారు. వలసలు పోవని వాళ్ళు కూలీ పనులు చేసుకుంటున్నారు. చదువుకున్న పిల్లాడి దగ్గర నుండి పెన్షన్ తీసుకునే ముసలివాడి వరకు అందరినీ డ్రగ్స్ అని గంజాయి అని ఆంధ్రాకు తెచ్చి పిల్లల్ని మత్తుకు బానిస చేస్తున్నారు. మళ్ళీ ఈ ప్రభుత్వం వస్తే?
జరుగు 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 జగన్, ఖాళీ చేయి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి.